టీచర్ ఉద్యోగాలకు ఇంజనీరింగ్ అభ్యర్థుల పోటీ పెరుగుతోంది. అమరావతి, ఈనాడు, మెగా డిఎస్సి 2025 పరీక్షలో టీచర్ ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నవారిలో ఇంజనీరింగ్ అభ్యర్థుల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. సాంకేతిక విద్యను అభ్యసించిన చాలామంది అభ్యర్థులు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల కోసం ఈ పరీక్ష రాశారు. డిఎస్సి రాసిన అభ్యర్థుల్లో మొత్తం 7,378 మంది బీటెక్ పూర్తి చేసినవారు ఉన్నారు. బీటెక్తో పాటు బీఈడీ చదివిన వారికి ఉపాధ్యాయ పోస్టులకు అర్హత ఉన్నందున ఈ అవకాశాన్ని వినియోగించుకునేందుకు వారు ఆసక్తి చూపుతున్నారు. కేవలం బీటెక్ కాదు, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చదివిన 248 మంది అభ్యర్థులు కూడా డిఎస్సి పరీక్ష రాశారు. ప్రొఫెషనల్ కోర్సులు చదివినా ఆశించిన ఉద్యోగాలు రాకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరత్వం కోసం ఈ పోటీ పరీక్షలను ఆశ్రయిస్తున్నారు. సొంత జిల్లాల్లో పనిచేసే అవకాశం, మంచి జీతం లభించడం వల్ల ప్రైవేట్ రంగం కంటే ప్రభుత్వ ఉద్యోగాలే మెరుగని అభిప్రాయం అభ్యర్థుల్లో ఏర్పడుతోంది. కూటమి ప్రభుత్వం ఇప్పటికే 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటన విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ పరీక్షకు సంబంధించి తుదికీ కూడా ఇటీవల విడుదలైంది. త్వరలోనే పూర్తిస్థాయిలో ఫలితాలు విడుదల చేయనున్నట్లు సమాచారం. డిఎస్సి పరీక్ష రాసిన అభ్యర్థుల్లో పీజీ చదివినవారు మొత్తం 2,94,115 మంది ఉన్నారు. వీరిలో అత్యధికంగా ఎంఏ చేసిన వారు 1.61 లక్షల మంది కాగా, ఎంఎస్సి చదివినవారు 1.09 లక్షల మంది ఉన్నారు. అలాగే రెండేళ్లు లేదా మూడేళ్ల సమీకృత పీజీ కోర్సులు చేసిన వారు 2,342 మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాలకు ప్రొఫెషనల్ డిగ్రీ కలిగిన వారి నుంచి కూడా పోటీ తీవ్రత ఎక్కువగా కనిపిస్తోంది.